హలో ఆల్, మీ అందరికీ ఒక మంచి ప్లేస్ చూపిస్తారండి. ప్లేస్ అని చెప్పేసి అడవిలాగా జంగిల్ చూపిస్తుంది ఏంటి అనుకుంటున్నారా? ఇక్కడ చూడండి, పాములు కూడా ఉన్నాయి. ఇంత ఫారెస్ట్లో పాములు చూడండి చెట్టు పైన ఎలా ఉన్నాయో. ప్లేస్ అని చెప్పేసి ఫారెస్ట్ చూపిస్తుంది ఏంటా అనుకుంటున్నారా? ఇది వచ్చేసి ఫారెస్ట్ కాదు, ఫారెస్ట్ లాంటి రెస్టారెంట్ అనమాట. అరణ్యం. ఇది వచ్చేసి కరీంనగర్లో ఉందండి ఈ రెస్టారెంటు. మేము లాస్ట్ టైం కరీంనగర్ వెళ్ళినప్పుడు ఇక్కడికి వెళ్ళాము. చాలా బాగుంది. లోపల మాత్రం లొకేషన్ మాత్రం సూపర్ ఉంది. కిడ్స్ని తీసుకొస్తే మాత్రం చాలా ఎంజాయ్ చేస్తారు. ఎందుకంటే I mean nature, మనం ఒక ఫారెస్ట్లో కూర్చొని తింటే ఎలా ఉంటుందో ఫుడ్ అలా ఉందన్నమాట. ఎట్లా అరేంజ్ చేశారో తెలియదు కానీ సెట్టింగ్ మాత్రం చాలా బాగా చేశారండి. పైన సీలింగ్ అని కానీ ఏం కనిపించట్లేదు. మొత్తం ఆకులు కొమ్మలతో నిండిపోయి ఉంది సీలింగ్ మొత్తం. అండ్ పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయన్నమాట ఇక్కడ సెట్ చేశారు అలా. అండ్ ఇంకొకటి ఏంటంటే లైటింగ్, చిన్న చిన్న ఇవి పాట్స్ చూసారు కదా, లైటింగ్ కూడా చాలా బాగా పెట్టారు. అండ్ ఇంకొకటి ఇక్కడ ఫుడ్ కూడా చాలా బాగుంది. మేమైతే చాలా మంచిగా ఎంజాయ్ చేసాం ఫుడ్ని, మంచిగా తిన్నామన్నమాట. కాస్ట్ కూడా హైదరాబాద్తో పోల్చుకుంటే తక్కువే అనిపించింది అక్కడ. నాకైతే అసలు గ్రీనరీ చూడగానే మంచిగా అనిపించింది. ఇంకా ఫుడ్ ఆర్డర్ చేసిన తర్వాత అది వచ్చేలోపు ఒక వీడియో తీయమని చెప్తే మా ఫ్రెండ్ తీసింది. చాలా బాగుందన్నమాట. ప్లేస్ అయితే మంచిగా ఉందండి. ఎందుకంటే చుట్టూ ఎటు చూసినా గ్రీనరీ. అండ్ ఇంకొకటి అక్కడక్కడ మనకి జంతువులు ఉన్నాయన్నమాట. ఏమంటారు, మంకీస్, డియర్స్ అండ్ ఎలిఫెంట్స్ అలాంటివి అక్కడక్కడ పెట్టారు, సెట్టింగ్ లాగా పెట్టారు. మీకు కనిపిస్తుంది వీడియోలో కరెక్ట్ చూస్తే అక్కడక్కడ కొమ్మలకి వేలాడుతూ ఉంటాయి అన్నమాట. మన మంకీస్ కానీ చింపాంజీలు అట్లా వేలాడుతున్నట్లు కనిపిస్తాయి. అక్కడక్కడ స్నేక్స్ కూడా ఉన్నాయి. లోపల మొత్తం అంటే వేరే లైట్స్, పెద్దగా లైట్స్ ఏం లేవు, ఈ లైట్స్ ఉన్నాయి కాబట్టి మీకు క్లియర్గా కనిపించట్లేదు. ఇక్కడ చూడండి మంకీ వేలాడుతూ ఉంది. అండ్ ఇక్కడ డియర్ ఉంది. అండ్ ఇక్కడ ఎలిఫెంట్ కూడా ఉంది చూడండి. ఇలా అక్కడక్కడ యానిమల్స్ కొన్ని అరేంజ్ చేశారు. చూడ్డానికి చాలా బాగుంది. కిడ్స్తో వస్తే మాత్రం చాలా బాగా అనిపిస్తుందండి. ఎందుకంటే వాళ్ళు కొంచెం నేచర్ ఎంజాయ్ చేస్తూ, I mean original nature కాకపోవచ్చు, కాకపోతే ఏంటంటే చూడ్డానికి బాగుంది కదా, వాళ్ళు ఎంజాయ్ చేస్తారనమాట. పిల్లలకి చాలా బాగా అనిపిస్తుంది. అండ్ ఇక్కడ యానిమల్స్ కూడా కనిపిస్తున్నాయి. మంకీ చూడండి ఇక్కడ వేలాడుతూ ఎలా కనిపిస్తుందో. చిన్న చిన్న క్లిప్స్ ఒక 2-3 తీసాము అంతే ఇక్కడ. ఈ లోపల ఫుడ్ వచ్చిందని చెప్పేసి తినేసాము. చూడండి డియర్ ఉంది, ఎలిఫెంట్ ఉంది, అక్కడక్కడ చిన్న స్నేక్స్ కూడా సెట్ చేశారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం వెళ్ళొచ్చు, చాలా బాగుందండి. కిడ్స్తో పాటు వెళ్ళడానికి అయితే మంచి ప్లేసు. ఎవరికైనా నచ్చితే కరీంనగర్లో ఉంది, వెళ్ళొచ్చు.